Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలము దేవుడు మనకు మరొక నూతన దినాన్ని ఇచ్చాడు కదా, అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనము ప్రతి ఒక్కరం కూడా స్తుతి చేయాలి, దేవుని స్తుతించాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది మనకు శోభస్కరం, విశ్వాసులకు అది శోభస్కరంగా ఉన్నదని వాక్యంలో రాయబడింది. మరి మనము నీతిమంతులమై ఉన్నాం కదా, మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాము కాబట్టి మనం ఆయనను ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన ఇరవైవ వచనము. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. ఈ వాక్యమును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ ముప్పై మూడవ కీర్తన అంతటిని కూడా మనం గమనిస్తే స్తుతించడం, దేవునికి స్తుతిగానం చేయడం, ఆనందగానం చేయడం, ఇవన్నీ కూడా ఈ కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. మరి కీర్తనాకారుడు ఏమంటాడంటే అనేక విధాలుగా మనం స్తుతించాలి, ఆనందగానం చేయాలి, సితారాతో, స్వరతంతుల స్వరం, పది తంతుల స్వరమండలముతో ఆయనను గూర్చి నూతన కీర్తన పాడాలంట. అంటే మనమైతే ఎన్నోసార్లు పాటలు పాడుతూ ఉంటాం, కానీ ఆయన నూతన కీర్తన పాడమని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. ఉత్సాహధ్వనితో పాడాలి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించాలి. మనం మనము వాడే ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంపుగా వాయించాలంట. ఇంపుగా అంటే మెలోడియస్గా. చాలాసార్లు మనము ఈ ఆరాధన అంటూ చేస్తూ ఉంటారు, ఎంత భయంకరంగా ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ ఉంటారంటే వాటిల్లో చాలా అంటే ఎక్కువ బీట్ అంటారు, లేకపోతే డ్రమ్స్ అంటారు, ఇంకేదేదో అంటారు, ఆ ధన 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 శబ్దాలు. మరి వాటిల్లో మెలడీ అనేది కనిపించదు. అయితే దేవుడు మెలడీ మెలోడియస్గా ఇంపుగా వాయించడం అనేది దేవునికి ఇష్టమైనటువంటి విషయం. మరి ఈ యొక్క ఎందుకు ఇదంతా కూడా స్తుతి, ఇదంతా ఎందుకు చేయాలి మనము అంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన మన పట్ల ఎంత నమ్మకస్తుడో అందును బట్టి మనము ఆయనను స్తుతించాలి. లోకమంతా కూడా యెహోవా కృపచేత నిండి ఉన్నది, ఆయన వాక్కు చేతనే ఆకాశములు కలిగాయి కదా. మరి ఇవన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని మనమంతా కూడా ఆయనను స్తుతించాలి. మనమంతా కూడా ఆయన యందు భయభక్తులు నిలపాలి. మన యొక్క మన యొక్క ఆలోచనలు అయితే వ్యర్థమైనవి, మన ఆలోచనలు స్థిరమైనవి కాదు. కానీ ఆయన ఆలోచన అయితే సదాకాలం నిలుస్తుంది. నీ పట్ల నా పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది కాబట్టి ఆ ప్రణాళిక చొప్పున ఆయన సదాకాలం నిలిచేలాగా ఆయన మన ప్రతి పనిని కూడా చాలా ఫలవంతం చేస్తాడు. ఆయన మరి సఫలతను ఇస్తాడు. మన యొక్క జీవితంలో మనం చేసే పనులలో ఆయన మనకు సఫలత ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆయనను మనం దేవుడుగా కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో మనం నిత్యము మరి ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ ఆయన సన్నిధిలో గడపాలి. ఆయనకు మన యొక్క నివేదనలన్నీ కూడా చెప్పుకోవాలి. మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. ఎవరైనా విశ్వాసం లేకపోతే సంతోషంగా ఉండలేరు. ఇప్పుడు మనము పరీక్షలు చాలా బాగా రాసినప్పటికీ కూడా ఒక టెన్షన్ అనేది మన మనసులో ఉంటుంది కదా. మనకు ఏమో ఏమో అని ఒక విధమైనటువంటి టెన్షన్ ఉంటుంది. అయితే ఎవరైతే లేదు నేను బాగా రాశాను, నేను తప్పకుండా పాస్ అవుతానని విశ్వాసం ఉండేవాళ్ళు సంతోషంగా ఉంటారు చివరి వరకు. కానీ మనము ఆ సంతోషం లేకుండా మరి టెన్షన్తో, ప్రెషర్తో మరి ఆ రిజల్ట్ వచ్చే వరకు కూడా ఒక విధమైన టెన్షన్ అనేది మన జీవితంలో ఉన్నట్లయితే మనకు మరి విశ్వాసం తక్కువగానే ఉన్నట్లే కదా. అలా కాకుండా మనం విశ్వాసంతో దేవుడు ఏదైనా ఒకటి చేస్తాను అని చెప్పినప్పుడు, మనకు ఒక వాగ్దానం ఇచ్చినప్పుడు వాగ్దానం నెరవేర్చే దేవుడు ఆయన నమ్మకమైన వాడు, నమ్మకస్తుడు, నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం నెరవేర్చడానికి చాలా శక్తివంతుడు. ఆయన ఆయన సమర్థుడు. ఆయన గురించి మనకు తెలుసు, ఇన్ని విషయాలు తెలుసు కదా మనకు. అయినా కూడా మనం ఎందుకు అపనమ్మకం పెట్టుకుంటాము? మనము విశ్వాసంలో ఉంటే మనము సంతోషము కలిగి ఉంటాము. అయితే ఒకవేళ వెంటనే సంతోషం కలగకపోవచ్చు, కానీ ఆ విశ్వాసం తగిన సమ ఆ సంతోషం అనేది మనకు తగిన సమయంలో కలుగుతుంది. ఎప్పుడైతే మనము చాలా విచారంగా ఉంటామో అలాంటప్పుడే చాలామంది దేవుణ్ణి దేవుని దగ్గరికి వస్తూ ఉంటారు, దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. వాక్యం ఏం చెప్తుందంటే, మనం విశ్వాసంతో ఆయన పైన ఆయనను ఆశ్రయించినప్పుడు మనం పూర్తిగా ఆయన పైన ఆధారపడాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా ఆధారపడతామో అప్పుడు మనలో పరిపూర్ణమైన సంతోషం కలుగుతుంది, పరిపూర్ణమైన సమాధానం కూడా మనకు కలుగుతుంది. మనము ఆ భయం అనేది లేకుండా నిర్భయంగా ఉండగలుగుతాము. అప్పుడే మనకు దేవుడు త ఏదైనా కూడా మనం అడిగినది దేవుడు ఇస్తాడు. అయితే అదంతా కూడా తగిన కాలంలో ఇస్తాడు ఆయన. ఆయన మనం అడిగిన వెంటనే ఆయన మనకేమి ఇవ్వడు. ఒక చిన్న పిల్లవాడు వచ్చి నాకు ఒక బైక్ కొని నాన్న అంటే కొనిస్తామా మనము? వానికి వయసు లేదు. వయసు లేని తగిన వయస్సు రాకముందు మనము వాళ్ళకు తగి వాళ్ళు అలాంటివి అడిగినా కూడా మనము కొనివ్వము. అంతెందుకు, ఒక రెండేళ్ల బాబు ఒక పెద్ద సైకిల్ కావాలని అడిగితే కూడా మనం కొనివ్వము. ఎందుకంటే ఏది తగిన సమయమో మనకు తెలుసు కదా, ఆ పిల్లవానికి తెలియదు కాబట్టి ఒకవేళ వాడు అడగవచ్చు. కానీ మనము అలాగా మనకు తెలుసు కాబట్టి ఏ సమయంలో వానికి కొనివ్వాలి మనకు తెలుసు కాబట్టి ఆ సమయంలోనే మనం కొనిస్తాము. అదేవిధంగా తండ్రిగా మన తండ్రి అయినటువంటి దేవునికి మనకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు కాబట్టే మనము విశ్వాసం కలిగి ఎదురు చూస్తూ ఉండాలి. మన జీవితంలో మనం ఏం అడిగామో దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనకు ఆయన సమస్తమును కూడా తగిన సమయంలో ఇస్తాడు. అప్పుడు మనం ఎంత సంతోషిస్తాము. మరి ఇక్కడ మనకి ఇదో ఈ దినం ఇవ్వబడినటువంటి వాక్యము అదే. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయన నామము ఎంతో పరిశుద్ధమైనది. ఆ నామమందే మనము విశ్వాసం ఉంచి ఉన్నాము. ఆయన నామమందే మనం నమ్మిక ఉంచి ఉన్నాం కాబట్టి మనము ఎప్పుడు కూడా భయపడము, ఎప్పుడు కూడా నిరాశపడము, ఎప్పుడు కూడా కృంగుదలలోకి వెళ్ళము. మనం ఎప్పుడైతే అనుమానిస్తామో అప్పుడు మనకు ఒక విధమైన కృంగుదల అనేది వస్తుంది, మనలో నిరాశ అనేది కలుగుతుంది. కాబట్టి మనకు సంతోషం ఉండదు. అలా కాకుండా నమ్మకం కలిగి ఉన్నప్పుడు అది దీర్ఘకాలంలో మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ విషయంలో మనము ఎంతైనా కూడా ఆయన అందుకే ఆయన పైననే నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. అందుకే ఆయనను బట్టి మన హృదయం సంతోషిస్తుంది. మనకు విశ్వాసం అనేది మరి ఉన్నదా? ఆ విధమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి జీవితం, నమ్మకం కలిగినటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. మరి కీర్తనాకారుడైతే ఎంత ధీమాగా చెప్తున్నాడు, మనము యెహోవా పరిశుద్ధ నామం నందు నమ్మిక ఉంచి ఉన్నాము అని ఎంత ధైర్యంగా చెప్తున్నాడు కదా. అలాంటి ధైర్యం మనకున్నదా? నీకున్నదా? నాకున్నదా? మరి మనం చూస్తాం. ఎందుకంటే మనము నిజముగా దేవునిని విశ్వసించిన వారము, నిజముగా విశ్వాసులమైతే విశ్వసించాలి కదా. మనలో విశ్వాసం అనేది కలిగినప్పుడు మనకుండే ఆ సమాధానమే వేరుగా ఉంటుంది. ఎందు మరి ఈ కీర్తనకారుడు అంత గొప్పగా ఎందుకు ఆ మాట చెప్పగలుగుతున్నాడు అంటే, అతని అతనికి ఈ వాక్యానికి ముందుగా ఇరవైవ వచనానికి ముందుగా ఉన్నటువంటి వాక్యం ఏంటంటే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అని రాయబడింది. కనుకనే అతడు అంతగా విశ్వాసంతో ఆ మాటలు చెప్తున్నాడు. ఆయన దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద నిలిచి ఉన్నదట, నిలుచుచున్నది, ఎప్పుడు కూడా నిలుచుచున్నది. ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెడతారో వారి మీద నిలుచు నిలుస్తుందట. అంటే ఆ దృష్టి స్థిరంగా అలా ఉంటుంది. మనం ఎక్కడో తిరుగుతుంటాం, ఎక్కడెక్కడ తిరుగుతుంటాము, ఏమేమి చేస్తుంటాం, మనము ఎంతో మరి అవస్థలు పడుతుంటాం. ఒక్కొక్కసారి మన పనుల కొరకు మనకి ఏదైనా ఒక కార్యం జరగలేదంటే దాని కొరకు ఎంతగానో తిరుగుతూ ఉంటాం కదా. అయితే అలాంటి సమయాలలో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు, ఆయన దృష్టి మన మీద ఉంది అన్న విశ్వాసం మనకు ఉండాలి. అప్పుడే మనము సంతోషంగా ఉంటాము. ఆ వాగ్దానమే అతడు పట్టుకున్నాడు. అందుకే ఆ విధమైనటువంటి వాగ్దానంతో అతడు కనిపెట్టి ఉన్నాడు. అందుకే విశ్వాసం, అందుకే అతడు నమ్మి ఉన్నాడు, అందుకే అతనికి అంత విశ్వాసం. ఆ వాగ్దానంను మనం దేవుడిచ్చేటువంటి ఆ వాగ్దానం, నమ్మకము అనేటువంటి వాగ్దానం, నమ్మండి నేను చేస్తానని చెప్పాడు కదా. మీరు నమ్మితే గొప్ప కార్యాలు చూస్తారని చెప్పాడు కదా. నమ్ నమ్మిన వారికి తప్పకుండా విశ్వాసంతో మీరు నమ్మిన వారికి సమస్తము కలుగుతుందని చెప్పాడు కదా. మరి నమ్మితే నువ్వు అద్భుతాలు చూస్తావు అని అనేక మందితో ప్రభు కూడా చెప్పాడు కదా. మరి నీవు ఏది అడుగుతున్నావో దాన్ని పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పాడు కదా. అలాంటి గొప్ప నమ్మకము అనే ఆ వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానం మనం పట్టుకుందాం. ఆ వాగ్దానాన్ని పట్టుకొని నమ్మకంతో మరి కృప పొందుకొని మనము ఆనందంతో జీవించగలుగుతాం. ఒకవేళ ఇప్పుడు మనకు ఆనందం ఉండకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మనం తప్పకుండా ఆనందిస్తాం. దావీదు ఏ ఏ విధంగా మరి అడుగుతున్నాడో, మరి ఈ కీర్తనాకారుడు దావీదు అనే నేను నమ్ముతున్నాను. దావీదు ఏ విధంగా నమ్ముతూ ఆ మాట రాస్తున్నాడో అదేవిధంగా ఆ దేవుడే కదా మన దేవుడు కూడా. దావీదు దేవుడే మన దేవుడు, అబ్రహాము దేవుడే మన దేవుడు, యాకోబు దేవుడే మన దేవుడు, ఇస్సాకు దేవుడే మన దేవుడు. మరి అలాంటి గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం కూడా అలాంటి విశ్వాసంతోనే ఆయన సన్నిధిలో చేరినప్పుడు మనకు తప్పకుండా సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. మనం సంతోషంగా జీవించగలుగుతాం. ఆ నిరీక్షణ మనకుంటే మన హృదయంలో ధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి ప్రభు యొక్క పరిశుద్ధ నామాన్ని మనము ధ్యానం చేద్దాం. అప్పుడు ఆయనలో మనం ఇంకా ఎక్కువగా నమ్మకం ఉంచి మరి ఎక్కువగా ఆనందించగలం. స్వభావంలో ఆయన ఎటువంటి వాడు? పరిశుద్ధుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, కృపగలిగిన వాడు, ఆయన నమ్మదగినవాడు, ఎన్నడూ మారనివాడు. ఇటువంటి దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడినప్పుడు మనకు ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత ధైర్యంగా ఉంటుంది. ఒక తండ్రి చేతిలో చిన్న బిడ్డ ఉన్నప్పుడు ఆ చిన్న బిడ్డ ఏ దానికి కూడా భయపడడు, దేనికి కూడా భయపడడు. అసలు ఏ విధంగా కూడా అసలు నమ్మ అపనమ్మకం అనేది వానిలో కలగనే కలగదు. ఎందుకంటే తండ్రి చేతుల్లో ఉన్నాను అన్న ధైర్యం, విశ్వాసం. అలాంటిదే మనకు కూడా ఉండాలి. మన తండ్రి ఎలాంటి దేవుడు అంటే ఆయన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు. అలాంటి దేవుడు, కృపగలిగిన వాడు, దీర్ఘశాంతుడు, కృపాసమృద్ధి గలవాడు. ఇలాంటి దేవుడు మనకున్నప్పుడు ఆయన చేతులలో మనం మనల్ని మనం పెట్టుకుందాం, మనము దేవుని చేతికి అప్పగించుకుందాం. ఆయన ఆయన చేతిలో మనం ఉన్నట్లయితే మనకు ఏమాత్రం కూడా భయం ఉండదు. అంతేకాదు, ఆయన మనకు సమస్తం ఇస్తాడు. ఈ దినం నీకే స్కిల్స్ కావాలో నీ ఉద్యోగ జీవితంలో, నీ చదువులో లేకపోతే నీ పనిలో నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏ రంగంలో ఉన్నావు, ఆ రంగంలో నీకు కావలసిన ప్రతి జ్ఞానమును, ప్రతి విధమైనటువంటి జ్ఞానంని ఇస్తాడు, ప్రతి విధమైనటువంటి వాక్చాతుర్యం ఇస్తాడు, ప్రతి విధమైనటువంటి పనితనాన్ని ఇస్తాడు. ఆ అన్నిట్లో కూడా మనం ఉత్తమంగా ఉంటాం. ఎందుకంటే మనం విశ్వాసులం, దేవుణ్ణి నమ్మినటువంటి వారం. మనకు చక్కటి జ్ఞానమును దేవుడిస్తాడు. ఏ సమయానికి ఎలాంటి జ్ఞానం కావాలో ఆయన ఇస్తాడు. కాబట్టి ఆ జ్ఞానంతో మనం దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ధ్యానిస్తూ మనం పని చేసినప్పుడు తప్పకుండా విజయవంతంగా మన పనిని పూర్తి చేయగలుగుతాము. ఆయన పైన పూర్తిగా ఆధారపడాం. ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. కాబట్టి ఆయన మీద మన మన భారాలు మోపాలి, సంతోషంగా మోపాలి, సంతోషంగా. ఎందుకంటే ఆయన భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను నీ కొరకు చింతిస్తున్నాను అని చెప్తున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. ఆయన మన సమస్తమైన వ్యసనాలను వహించాడు సిలువలో. కాబట్టి ఎలాంటి సమస్యనైనా ఆయన తీసివేయగలడు. ఆయనకు సమస్తము సాధ్యము. ఆయన సర్వశక్తిమంతుడు. కాబట్టి ఆయన పైననే మనం ఆధారపడదాం. సంతోషంగా ఆయన పైన మన భారం మోపుదాం. తప్పకుండా మనము ఎలాంటి అనుమానం లేకుండా ఆయన పైన ఆధారపడి ఉందాం. ఎందుకంటే ఆయన యెహోవా ఈరే, మనకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. యెహోవా షాలోమ్ మనకు కావలసిన శాంతిని, సమాధానాలను ఇస్తాడు. ఆయన న్యాయం జరిగిస్తాడు. ఆయన ఎప్పుడు మనకు సమీపంగా ఉంటాడు, మనకు సహాయంగా ఉంటాడు. ఆయన మన శత్రువులందరినీ కూడా జయిస్తాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనము భయపడుతూ భయపడుతూ మనకే సమస్య వచ్చినా పరిగెత్తి ఎవరో దగ్గరకు వెళ్ళి వాళ్ళకంతా చెప్పుకుంటూ ఉంటాం. అస్సలు అవసరం లేదు. మన దేవునికి మనం చెప్తే చాలు. మన దేవుని సన్నిధిలో మనం మోకరించి మన సమస్యలన్నీ ఆయన దగ్గర కుమ్మరించుకొని, ప్రభువా నా సమస్య ఇదంతా, ఇవన్నీ నా సమస్యలు, సిల్లీగా ఉన్నట్లు అనిపిస్తే కూడా పర్వాలేదు, మనము ఆ సమస్యలు ఆయనకు చెప్పుకోవాలి. చిన్న సమస్య అయినా సరే, పెద్ద సమస్య అయినా సరే, ఏది కూడా ఆయనకు చెప్పుకోలేనిదంటూ ఏది లేదు. మనం ఫ్రెండ్స్ దగ్గర ఎలా చెప్తామో అలాగే దేవుని సన్నిధానంలో కూడా చెప్పగలం, చెప్పవచ్చు. ఆ విధంగా చెప్తే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మనం అలా చెప్పాలనే ఆయన కోరుకుంటున్నాడు. అందుకే ఆయన మనతో సన్నిహిత సంబంధాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మనమే వెళ్ళం ఆయన దగ్గరికి. ఆయన ధైర్యంగా కృపాసనం వద్దకు రండి అని ఆయన తనను తాను ఈ లోకంలో బలిగా అర్పించుకొని మన కొరకు ఆ దేవునికి మనకు మధ్యలో ఉన్న ఆ పెద్ద భయంకరమైన బలమైన తెరను చింపివేసి దేవునికి యాక్సెస్ అనేది కలిగించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన సన్నిధికి చేరి ధైర్యంగా ఆయన ద్వారా మన యొక్క సమస్తమైన విజ్ఞాపనలు ఆయనకు చెప్పుకోవచ్చు, మన సమస్తమైన విన్నపాలు ఆయనకు చెప్పుకోవచ్చు, మనకున్న ప్రతి సమస్యను ఆయనకు చెప్పుకోవచ్చు. ఆయన సంతోషంగా వాటిని అన్నిటిని కూడా అంగీకరించి మన ప్రార్థనలకు జవాబులు ఇచ్చే దేవుడు, మన ప్రార్థనలకు ప్రతి ప్రార్థనను కూడా వినే దేవుడు, మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. నిజంగా ఎవరు మొరపెట్టినా వారి ప్రార్థనలు ఆలకించి వారికి జవాబిస్తాడు, వారికి వారి సమస్యలను తీరుస్తాడు. కనుక మనం ఆయన సన్నిధికి చేరదాం. దేవుడు ఎంత గొప్ప వాక్యంను ఈ దినం మనకిచ్చాడు కదా, గొప్ప వాగ్దానంతో కూడినటువంటి వాక్యము. ఆయన యందు నమ్మకం ఉంచుతాం, మన హృదయము సంతోషం కలిగేలాగా మనం జీవించగలుగుదాం. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉందాం. మన ప్రాణం యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడెమునై ఉన్నాడు అని చివరిలో చెప్తున్నాడు కదా. యెహోవా మీ కొరకు, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండును గాక అని అతడు చేసిన ప్రార్థన మనం కూడా చేద్దాం. దేవా, మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాము, నీకు మాకు సహాయకుడవు నీవే ప్రభా, మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాము, నీ కృప మా మీద ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు స్తోత్రములు. గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంలో సజీవుల లెక్కలో ఉంచారు తండ్రి. నీ సన్నిధిలో చే చేరి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి, ప్రభా ప్రార్థించుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. ప్రభా, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారందరిని బట్టి నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి సర్వోన్నతుడవు, గొప్ప దేవుడవు తండ్రి, దయగలిగిన దేవుడవు ప్రభా, నీవే నాయన మాకు మరి సమస్తము తండ్రి. ప్రభా, నీ కొరకు మేము కనిపెట్టి ఉన్నాము దేవా, నీ వందనంలో మేమంతా కూడా నీవు నీ యొక్క కృప కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. నీవు ఆకాశంలో నుండి కనిపెడుతున్నావు, మమ్మల్ని అందరినీ కూడా దృష్టించి చూస్తున్నావు తండ్రి. దేవా, నీవున్న నివాస స్థలంలో నుంచి తండ్రి భూలోక నివాసులందరి వైపు నీవు చూస్తున్నావు ప్రభా. నీకు వందనములు స్తోత్రములు నాయన. మా ప్రభా నాయన, మా పట్ల నీకున్నటువంటి ఇంత ప్రేమ, ఇంత గొప్ప దయ సమస్తం కొరకు తండ్రి, నీ కృప కొరకు ప్రభా, మరి ఎనలేని కృప, మితిలేని కృప, ప్రేమ మా తండ్రి దేవా, అవధులు లేని, షరతులు లేనటువంటి ఆ ప్రేమను బట్టి నీకు వేలాది వేల స్తోత్రంలో. నీ సన్నిధానంలో మేము గడపడానికి, నీ సన్నిధానంలో మా సమస్యలను చెప్పుకోవడానికి, నీతో సమయం గడిపి మాట్లాడుకోవడానికి నాకు సహాయం చేయండి దేవా. అవును ప్రభా, మేము ప్రార్థించడానికి కాదు, మా సమస్యలు చెప్పుకోవడానికి కాదు, కానీ ముఖ్యంగా నీతో మా పరిస్థితులు మా మా గురించి మేము నీతో మాట్లాడుకోవడానికి ప్రభా, నీతో సమయం గడపడానికి మాకు మనసులో ప్రేరణ అనేది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ప్రభని యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్న సమయంలో ఏ విధంగా తండ్రితో గడపడానికి, నీతో గడపడానికి వెళ్ళాడో ఆ విధంగా ప్రభా మేము కూడా మేము సం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నీతో సమ సమయం గడపాలనే ఆశ మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా హృదయము మేము ఎప్పుడైతే నీ అందు నమ్మకం ఉంచుతామో మేము సంతోషం కలిగి ఉంటాము. అలాంటి సంతోషాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయ కాలంలో నాయన నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ మా ప్రార్థనలు చేస్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం తండ్రి మరి మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం. మాకున్న ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. మాకు ఈ దినం ఏ స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ అనుగ్రహించండి. ఏ విధమైనటువంటి మాట మాట చాకచక్యం మాకు కావాలో, ఏ విధంగా మేము ఎవరితో మాట్లాడాలనో ఆ సమయంలో మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మేమేమి చేసినా నీకు మహిమకరంగా ఉండునట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి. మరి విద్యార్థులను దీవించి తండ్రి, వారందరూ ఎంతగానో సిద్ధపడుతూ పరీక్షలు రాసి కొంతమంది పరీక్షలు చక్కగా ఉత్తీర్ణత పొందుకొని సంతోషంగా ఉన్నారు. కొంతమంది మరి కొంతమంది వారి యొక్క రిజల్ట్ కొరకు ఎదురు చూస్తూ అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉంటున్నారు. దేవా, వాళ్ళని బట్టి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ నైనా మరి మీరు వారిని ఉన్నత స్థాయిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా, మరి ఎవరెవరైతే ఉద్యోగాల కొరకు ఎంతగానో వేచి ఉన్నారో వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి, లేదా మంచి మార్గములను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మరి వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. వారికి నిరాశలోకి వెళ్లకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా దర్శించండి. వారిలో నీ సన్ నీ యొక్క నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, గర్భిణీ అందరినీ ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా నాయన మనస్పర్ధలతో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు ప్రతి కుటుంబంలో సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరైతే నాయన మరి కృంగుదలలో మరి నిరాశలో నిస్పృహలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. కొంతమంది ప్రభా అప్పుల బాధలో ఉన్నారు, మరి వేదనతో ఉన్నారు తండ్రి. వాళ్ళను దయ ఉంచి లేవనెత్తండి. వారి యొక్క భయంకరమైన పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, మరి కొంతమంది నాయన మరి చాలా కృంగుదలకు గురై ఉంటున్నారు. ఎందుకంటే కొన్ని బిజినెస్లో లాస్, రావడం వల్ల తండ్రి మరి మార్గం ఎటు తోచక ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించి కాపాడండి. మా ప్రభా తండ్రి, అన్యాయానికి గురైన వారు, అక్రమాలకు గురైనటువంటి వారు మా ప్రభా తండ్రి మరి కోర్టులలో మరి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ల్యాండ్ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వాళ్ళని నడిపించమని, సరైన రీతిలో నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, కృపతో కనికరంతో నాయన ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి మార్గం చూపించండి ప్రభా. ప్రభా, వారు ధైర్యంగా ముందుకు సాగడానికి కృప దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎవరైతే హాస్పిటల్స్లో కోలుకుంటున్నారో వాళ్ళను త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. సర్జరీలో గుండా వెళ్ళినటువంటి వారు కోలుకుంటున్నారు మా ప్రభా తండ్రి. ఇంకెంతోమంది సర్జరీలకు సిద్ధమవుతున్నారు. అలాంటి వాళ్ళని కూడా మీరు దీవించండి ప్రభా. వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఎలాంటి సమస్యలు లేకుండా ప్రభా ఆ పరిస్థితిలో నుంచి బయటికి రావడానికి కృప చూపించండి. డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన తెలివిని, జ్ఞానం ఇవ్వండి మా తండ్రి. ఓపికను, సహనం ఇవ్వండి ప్రభా. ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశీర్వదించండి మా దేవా ప్రభా. మరి ఏ ఏ సభ్యులైతే హాస్పిటల్స్లో ఉన్నారో ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తీసివేసి మరి సంతోషం అనుగ్రహించండి తండ్రి ప్రభా. మీ కృప వారిపైన మెండుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి మరి ఎలాంటి అనారోగ్యమైన స్వస్థపరచగలిగిన శక్తివంతులైన దేవుడు మీరున్నారు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో, విశ్వాసంతో మరి ఆ సమస్యల నుంచి బయటికి రావడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఆర్థిక ఇబ్బందులు ఎవరికి లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్న బిడ్డలను దీవించండి. వారికి తగిన సహాయం చేసి స్వస్థత అనుగ్రహించి వాటికి అవసరతకి రాకుండా చేయమని వేడుకొంచున్నాం. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా తండ్రి. ప్రతి క్యాన్సర్ కణము కూడా ప్రభా తొలగించబడును గాక. దేవా ప్రభా, యేసుక్రీస్తు నామంలో సమస్తమును అలా తొలగించి ప్రభా స్వస్థత దయచేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. ప్రభా, నీవు శక్తివంతుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తమును నువ్వు చేయగలవు తండ్రి. నీ పైన ఆధారపడుతున్నాం, సహాయం చేయండి మా దేవా మా ప్రభా. మరి ప్రతి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంకా రకరకాల అనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి ప్రభా. ఈ ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీవించండి. ఎంతమంది స్కిన్ Problems తో ఉన్నారో, ఎంతమంది కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, మరి sciatica pain, lumbar spondylitis, cervical spondylitis వంటి సమస్యలు ప్రభానైనా, తలనొప్పులు, రకరకాల తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు ప్రభా, ఎన్నో సమస్యలు ప్రభా, చెవులలో సమస్యలు, ప్రతి సమస్యను కూడా తొలగించండి ఆయన. గుండెలో బలం అనుగ్రహించండి ప్రభా. లంగ్స్లో ఉండే సమస్యలు తొలగించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేయండి. లివర్ సిరోసిస్ కానీ ఫ్యాటీ లివర్ నుంచి విడుదల దయచేయండి మా ప్రభా నాయన. ప్రతి ఇంటెస్టైన్ Problems అన్నీ కూడా తొలగిపోనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. నీవు ఎంత గొప్ప దేవుడవు నాయన. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరుస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, అది కా ఇంకా ప్రభా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నాయన ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల యేసునామములో కలుగును గాక. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. కఠినమైన హృదయాలను బాగు చేయండి ప్రభా, మెత్తనపరచండి దేవా. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి మా ప్రభా. నిన్ను అంగీకరించక అంగీకరించలేని స్థితిలో ప్రభా, నీ సిలువ విలువను తెలుసుకోలేని స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరినీ మీరు తాకండి ప్రభా, వారిని దృష్టించండి ప్రభా. నాయన వారి యొక్క హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. భయంకరమైన వ్యసనాలకు గురైన వారిని దీవించి ప్రభా, ఆ బిడ్డలను ప్రభా మీరు కనికరంతో లేవనెత్తి ఆ సమస్యల నుంచి, ఆ బంధకాల నుంచి విడుదల యేసునామములో కలగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా ఉండాలి. ఎత్తబడే సంఘంలో ప్రతి ఒక్కరూ ఉండాలి తండ్రి. ఎవరు కూడా విడవబడే స్థితిలో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మేమంతా సిద్ధపడుతుండగానైనా మీరు కనికరంతో మాకు సహాయం చేయండి దేవా తండ్రి. మరి మా దేశ దేశ పరిస్థితులను మీరు చూస్తున్నారు దేవా, సహాయం చేసి ఆ భయంకరమైన ఆ సరిహద్దులలో ఉన్నటువంటి ఆ ఉద్రిక్తత నుంచి విడుదల, యుద్ధ వాతావరణం నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా శాంతి సమాధానములు కుమ్మరించండి దేవా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. అధికారులకు, పరిపాలకులకు, ఉద్యోగులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారు తీసుకునే నిర్ణయాలు ప్రభా తగిన విధంగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. సామాన్యమైన ప్రజలకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఆపండి తండ్రి. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ అందరూ కూడా చక్కగా పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మను మా దేశం పైన కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి దేవా. ప్రభా, ప్రపంచం అంతటా కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ యుద్ధ వాతావరణం ఉందో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను దీవించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి ప్రభా. వారికి ఏ విధమైనటువంటి కష్టములు, ఇబ్బందులు ఉన్నాయో తండ్రి, ఇంతవరకు వారు మరి ఎంతో భయంకరమైన సమస్యలతో ఉన్నారేమో, అలాంటి ఆ సమస్యలన్నిటి నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, నీవు దయగలిగిన దేవుడు, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము, నీ సన్నిధిని ప్రకాశింపజేయండి ప్రభా. నీ సమాధానం వారికి అనుగ్రహించండి, నీ ఆశీర్వాదములను వారిపైన మెండుగా కుమ్మరించమని వేడుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి.
ఆమెన్. ఆమెన్.